వీక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలల కాలం అయింది. ఎన్నికల్లో పోటీ చేసి గెలవడం అంటే చెప్పినంత ఈజీ కాదు. పూర్వకాలంలో టికెట్ కోసం ఢిల్లీకో హైదరాబాద్కో నియోజకవర్గం నుంచి ఒకళ్ళు ఇద్దరు వెళ్ళేవాళ్ళు. ఆడ బీఫామ్ తీసుకుని వచ్చి పోటీ చేసేవాళ్ళు. తలా 10 రూపాయలు చందా వేసుకొని గెలిపించేవాళ్ళు. వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని ఒక రూపాయి ఖర్చు లేకుండా ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోవడంలో కూడా ఉన్నారు. 89 తర్వాత పరిస్థితులు వేగంగా మారాయి. 94 తర్వాత మరింత వేగంగా మారాయి. 2024 వచ్చేసరికి ఒక ఎమ్మెల్యే 50 కోట్లు ఖర్చు పెట్టే స్థాయికి వచ్చింది ఖర్చు. మరి 50 కోట్ల క్యాష్ ఒక ఎమ్మెల్యే ఖర్చు చేస్తూ, ఎమ్మెల్యే పరిధిలో సహజంగా ఒక 100 గ్రామాలు ఉంటాయి. అదే సిటీ అయితే దాదాపుగా 2 లక్షల జనాభా ఉంటారు. ఒక 4-5 మండలాలు ఉంటాయి. ప్రతి గ్రామానికి 25 లక్షలు 50 లక్షలు ఖర్చు పెట్టుకుంటూ ఓటుకు 2000 ఇచ్చి ఏదో ఒక విధంగా ఎమ్మెల్యే కావాలని ఆ రాజకీయ కళ నెరవేర్చుకుంటున్నారు. ఎవరిని అడిగినా నేను ప్రజాసేవ చేయడానికే వచ్చానని చెబుతారు. అబద్ధం. రాజకీయ నాయకుల్లో 1-2% ఉంటారు ప్రజాసేవ చేయడానికి వచ్చిన వాళ్ళు. ప్రస్తుతం రాజకీయాల్లో 50 కోట్లు ఖర్చు పెట్టి నేను ప్రజాసేవ చేయడానికి వచ్చానంటే మాత్రం అది 100% అబద్ధం. ఇంకా అధికారంలోకి గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఇక పని ప్రారంభిస్తారు. నియోజకవర్గంలో ఏమైనా నదులు ఉన్నాయా, అక్కడ ఇసుకుందా, తవ్వడానికి ఏమైనా కొండలు ఉన్నాయా, జాతీయ రహదారులు ఏమైనా నిర్మాణం జరుగుతూ ఉందా, వైన్ షాపులు ఎవరికి వచ్చాయి, భూములు ఏమైనా ప్రభుత్వ భూములు ఉన్నాయా, సెటిల్మెంట్లు ఏమైనా ఉన్నాయా అనే కార్యక్రమాలు ప్రారంభిస్తాను. మరి 50 కోట్లు ఖర్చు చేసిన వ్యక్తి 50 కోట్లు సొంత డబ్బు కాకపోవచ్చు, అప్పులు తీసుకుని వచ్చి ఉండొచ్చు, ఆస్తులు తాకట్టు పెట్టిన వాళ్ళు ఉంటారు, ఆస్తులు అమ్మిన వాళ్ళు కూడా ఉంటారు. 50 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి నిజాయితీగా పనిచేస్తాడు అని ఆశించడం డబ్బు తీసుకొని ఓట్లు వేసిన వారిదే తప్పు. ఓటుకు 2000 తీసుకొని ఓట్లు వేస్తూ మా ఎమ్మెల్యే అవినీతి పాల్పడ్డాడు, మా మంత్రి అవినీతి పాల్పడ్డాడు అని ఏడవడం వలన ఉపయోగం లేదు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఓటు వేసి ఎవడైనా అవినీతికి పాల్పడితే కాలర్ పట్టుకోండి, అప్పుడు ఆ హక్కు ఉంటుంది. అలా కాకుండా ఓట్లేమో డబ్బులకు అమ్ముకోవాలా, ఎమ్మెల్యేనేమో ఒక్క రూపాయి కూడా తినకూడదు, ఎంపీఏ ఒక్క రూపాయి కూడా తినకూడదు. అంటే వాడు 50 కోట్లు 50 కోట్లు ప్రతి ఎన్నికలకు పెట్టి చివరకు వాడు అడుక్కుంది తినాలనా అనేది కూడా ప్రశ్న. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు అవుతా ఉంది. ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు పని ప్రారంభించారు. పని ప్రారంభించడం అంటే పెట్టిన పెట్టుబడి వెనక్కి తీసుకునే కార్యక్రమం.
కొంతమంది అరాచకాలు ఒక చేయి దాటిపోయింది, కొంతవరకు కొంత వెసులుబాటు వదులుతారు పార్టీ అధినేత కూడా. అయితే కొంతమంది దారుణాలు టోల్గేట్లు పెట్టేస్తున్నారు. ఇక్కడ ట్రాక్టర్ ఇసుక తీసుకెళ్లాలంటే నాకు 1500 ఇవ్వాలి, ఒక లారీ ఇసుక పోవాలంటే నాకు 12,000 ఇవ్వాలని చెప్పేసి టోల్ గేట్ పెట్టి వసూలు చేస్తూ ఉన్నారు. కొంతమంది రౌడీలను పెడతా ఉన్నారు. జాతీయ రహదారుల మీద కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే టోల్ గేట్ పెడుతుందో అలా పెడతా ఉన్నారు. దీంతో ముఖ్యమంత్రి ఫిర్యాదులు అందే నిఘా సంస్థల ద్వారా సమాచారం ఉంటుంది. కొంతమంది నేరుగా పార్టీ కార్యాలయానికి వచ్చి ఫిర్యాదులు చేసిన వాళ్ళు ఉన్నారు. దీంతో రాష్ట్రం మొత్తం మీద 35 మంది ఎమ్మెల్యేలను పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి క్లాస్ పీకి పంపించారు. ఇక వాళ్ళ అరాచకాలు సహజంగా చిన్నగా గుల్లుకున్న వాడి దగ్గర ఇబ్బంది ఉండదు. ఒక్కసారి నియోజకవర్గం మొత్తాన్ని మింగేయాలని చూసి రాష్ట్రం మొత్తం దోసుకుని ఒక 50 కోట్లు ఖర్చు పెట్టి ఒక 1000 కోట్లు లేపాల్సిందే అని టార్గెట్గా పెట్టుకుంటే మాత్రం అంత ఇబ్బందులు తప్పు. అధికారికంగానే 35 మందికి క్లాస్ బికి ఇదే విధంగా మీరు భవిష్యత్తులో మీ మీద కంప్లైంట్ వస్తే ఒక రెండోసారి ఇంకొకసారి చెప్తాను, ఆ తర్వాత చెప్పడానికి మీరు ఉండరు, అంటే వచ్చేసారి ఎన్నికల్లో పోటీ చేయడానికి మీకు టికెట్ ఉండదు అనే సంకేతాలు ఇచ్చారు. 30 మందికి ఇచ్చారు, మరొక 35 మంది క్యూలో నిలబడ్డారంట. అరాచకాలు వాళ్ళ మీద కూడా వస్తూ ఉన్నాయి. అంటే మొత్తం 70 మంది వచ్చే ఎన్నికల్లో వారికి టికెట్ ఉండకపోవచ్చు. అంటే పరిస్థితి ఇలాగే కనుక వాళ్ళు ముందుకెళ్తే, లేదు కొంచెం సాఫ్ట్ ఒక అడుగు వెనక్కేసి అరాచకాలు కనుక తగ్గించుకుంటే భవిష్యత్తు ఉంటుంది. లేదు అంటే 60-70 మంది ఎమ్మెల్యేలు వచ్చే ఎన్నికల్లో కనీసం బీఫామ్ కూడా పొందే అవకాశం లేదు. ఇక ఈ విధంగా 70 మందిని తెలుగుదేశం పార్టీ ఇప్పటికే స్కాన్ చేస్తూ ఉంది. 35 మందికి అయితే క్లాసులు బీకారు, మరో 35 మంది క్యూల్లో ఉన్నారు. ఇసుక తవ్వకాలు, మట్టి తవ్వకాలు, వైన్ షాపులు స్వాధీనం చేసుకోవడం, బార్లకి టెండర్లు వేయకుండా అడ్డుకోవడం, రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు ఎవరెవరు ఏం కార్యక్రమాలు చేస్తున్నారు అని వాళ్ళకి తెలియదు అనుకుంటారు. వాళ్ళు అక్కడ కూర్చొని వాళ్ళు ప్రత్యక్షంగా చేయరు. మళ్ళీ ఎక్కడా కూడా ఎమ్మెల్యేలు ప్రత్యక్షంగా రంగంలోకి దిగరు. వాళ్ళ మనుషులు ఉంటారు. ఎమ్మెల్యే అనగానే వాడికి ఒక 100 మంది ఉంటారు రోడ్డు షాపులు, వాళ్ళందరినీ రంగంలో దింపుతాడు. వీళ్ళందరినీ ఉండవాళ్ళు పిలిచినప్పుడు అదే చెప్తారు, నా పేరు చెప్పి చేస్తున్నారు సార్ అని. నీ పేరు చెప్పి చేస్తా ఉంటావు, నువ్వేం చేస్తున్నావు? చేయించేదే వాళ్ళు. నా పేరు చెప్పి చేస్తున్నావు, నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూస్తావా? నీ పేరు చెప్పి టోలు గడ్డి పెట్టి లారీ లారీకి ట్రాక్టర్ ట్రాక్టర్కి వసూలు చేస్తా ఉంటే నోరు చేసుకుని చూస్తున్నావా? రోజు ఏ రోజుకి ఆ రోజు లెక్క చేస్తా ఉంది కాబట్టి మూసుకొని కూర్చున్నాను. ఈ కార్యక్రమాలు ఎక్కువ రోజు సాగు. ఇప్పటికే ప్రతి జిల్లాకి ఒక 3 సభ్యులతో కమిటీలు వేశారు. జిల్లా అధ్యక్షులను ఎన్నుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇక ఆయా జిల్లాల్లో ఉండే మంత్రి, ఇన్ఛార్జి మంత్రులకు కూడా బాధ్యతలు అప్పచెప్పారు. ఎవడెవడైతే అరాచకాలు పాల్పడుతూ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి క్లాస్ బేకమని.
మంత్రులు చెబితే ఎమ్మెల్యేలు ఎవరుంటాడు? మంత్రులు పిలిచి కనుక పొరపాటున చెబితే, నేను గత ఎన్నికల్లో 50 కోట్లు అప్పు తీసుకొచ్చి పెట్టినా అవి 100 కోట్లు అయింది వడ్డీతో, నువ్వు ఈరా నేను మూసుకొని కూర్చుంటానని అడుగుతారు. అదే ముఖ్యమంత్రి పిలిస్తే కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. మంత్రులకు అప్పచెప్పడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు, ఎందుకంటే ఆ లిస్టులో వాళ్ళే ఉంటారు కాబట్టి. రాబోయే రోజుల్లో క్రమశిక్షణ చర్యలు అనేది ముఖ్యమంత్రి స్థాయిలో కొంతమందికి తీసుకోవాలి. మండల స్థాయి నాయకులకి వాళ్ళకైతే ఎమ్మెల్యేలో పార్టీ ఆఫీసు పిలిపించో చర్యలు తీసుకోవచ్చు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అరాచకాలు చేస్తే మాత్రం నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగాల్సిందే. ఈ కార్యక్రమం మంత్రి లోకేష్ కూడా చేపట్టడానికి వీల్లేదు. ఎందుకంటే మంత్రి నారా లోకేష్ అది రాజకీయాల్లోకి వచ్చి 10 ఏళ్ళు అవుతుంది. తెలుగుదేశం పార్టీలో 40 సంవత్సరాల నుంచి ముదిరిపోయిన టెంకలు ఉన్నాయి. వాళ్ళని పిలిచి నారా లోకేష్ చర్యలు తీసుకుంటే మళ్ళీ వాళ్ళ కోపం వచ్చింది. అందువల్ల క్రమశిక్షణ చర్యలు పార్టీ అధినేత తీసుకోవాలి. ఎందుకంటే పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాడు కాబట్టి. మంత్రులకు అప్పచెప్పడం వల్ల ఉపయోగం లేదు. ఈ 35 తాగుతుందా, మరో 35 ఇప్పటికే క్యూలో ఉన్నారు అంటున్నారు. ఆ 35 మందిని కూడా పిలిచి క్లాస్ దిగుతారా లేదా అనే విషయం మీద రాబోయే వారం రోజుల్లో స్పష్టత వస్తుంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం.